AP governor Sujana Chowdary, Kamineni Srinivasarao కలిశారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, రాజకీయ పరిణామాలను గవర్నర్కు వివరించినట్లు సుజనా చౌదరి తెలిపారు. సీఎం క్యాంప్ కార్యాలయం ఎక్కడైనా పెట్టుకోవచ్చునని తెలిపారు. విశాఖలో క్యాంప్ కార్యాలయం పెట్టుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదన్న ఆయన మూడు రాజధానులు అంటున్న వారి విజ్ఞతకే వదిలేస్తున్నామంటున్నారు. రాష్ట్రం ముందుంటుందన్న సుజనా చౌదరి ఏపీ ఆర్థిక ఇబ్బందులను ప్రజలు గమనిస్తున్నారని పేర్కొన్నారు.
కొత్త గవర్నర్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న భూభాగం గురించి, ఇక్కడ అమరావతి గురించి, ఈ విజయవాడ యొక్క ప్రత్యేకత గురించి ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్య ప్రదేశాలు ఏమిటి వాటి గురించి, ఎందుకంటే ఆయన కూడా పక్క రాష్ట్రం కేరళ, కర్ణాటక నుంచి వచ్చారు కాబట్టి ఆయన చాలా శ్రద్ధగా విన్నారు. ఇక్కడ ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి కూడా కొంత డిస్కస్ చేయడం జరిగింది.
ప్రధానంగా ఏమైనా ఇష్యూస్ ఏమైనా చెప్తారా సార్?
ఇష్యూస్ ఏం మొదటిసారి కలిసాం కాబట్టి ఇష్యూస్ ఏం చెప్పలేదు, వారు కూడా ఏం అడగలేదు. మర్యాదపూర్వకంగా ఇక్కడ పరిస్థితులు, ఆంధ్రప్రదేశ్ పడుతున్న బాధలు ఏమిటి అవి మాత్రం చెప్పడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకు ఉన్న సమస్యలు ఏంటనేది ప్రజానీకానికి తెలుసు కదా, ఆ సమస్యలన్నీ కూడా కొంత చెప్పడానికి అవకాశం ఇచ్చారు వారు, చెప్పాం.
అమరావతి ఇష్యూ సంబంధించి మళ్ళీ ప్రభుత్వం మూడు రాజధానులు అంటుంది కదా సార్, జూలైకే వెళ్ళిపోతాం అంటున్నారు.
అంటే అది మ్యాటర్ సబ్జ్యూడిస్ కదా, కోర్టులో ఉన్న విషయంలో మరి అన్నవారి విజ్ఞతకి వదిలేయటమే కానీ దాని మీద మనం కామెంట్ చేయటం న్యాయం కాదు. గవర్నర్ గారికి దానికి సంబంధం లేదు. పార్లమెంట్లో యాక్ట్ మళ్ళీ అమెండ్ చేసే వరకు అమరావతిని గత 4 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రత్యేకంగా చెబుతా ఉన్నాను, ఒక అంగళం కూడా ఎవరూ కదిలించలేరని. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఇక్కడ అసెంబ్లీలో పాస్ చేసుకొని మళ్ళీ పార్లమెంట్లో యాక్ట్ కనుక అమెండ్ చేసుకోగలిగితే ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, దానికి తిరుగులేదు.